Nellore Menopause Society, Obstetric Gynaecological Society సంయుక్త ఆధ్వర్యంలో అక్టోబర్ 11, 12 తేదీలలో చెముడుగుంట స్ట్రీట్స్ ఫంక్షన్ హాల్లో విష్ 2025 Conference విజయవంతంగా నిర్వహించారు. ఈ కాన్ఫరెన్స్లో దేశ నలుమూలల నుంచి ప్రముఖ గైనకాలజిస్టులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గైనకాలజీ విభాగంలో వచ్చిన నూతన ఆవిష్కరణలను ఒకరితో ఒకరు పంచుకోవడంతో పాటు అత్యాధునిక చికిత్సా విధానాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలుసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని డాక్టర్ విజయలక్ష్మి, డాక్టర్ యశోధర, డాక్టర్ ఉషా, డాక్టర్ అపూర్వ, డాక్టర్ మిత్తిలాశ్రీ, డాక్టర్ సాయి దీప్తి వంటి ప్రముఖ వైద్యులు ఆర్గనైజింగ్ టీంగా వ్యవహరించి నిర్వహించారు. డాక్టర్ పరీక్షిత్, డాక్టర్ ప్రతాప్, డాక్టర్ పళనిపాన్, డాక్టర్ అర్చనా బేసర్, డాక్టర్ అంజూ సోని, డాక్టర్ అనితా షా తదితరులు కాన్ఫరెన్స్లో పాల్గొని తమ అనుభవాలను, నూతన జ్ఞానాన్ని పంచుకున్నారు.
That Nellore Menopause Society and Nellore Obstetric Society ద్వారా లాస్ట్ 2 డేస్ నుంచి దట్ నెల్లూరులో మనం ఒక కాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఫీమేల్ హెల్త్ ఓరియంటెడ్, అంటే ఆడవాళ్ళ హెల్త్ రిలేటెడ్ ఇంప్రూవ్మెంట్స్, అడ్వాన్సెస్ ఏమేం జరిగాయి, దట్ దాంతో మనం ఎట్లా బెనిఫిట్ చేయాలి అనే దాని గురించి మనం ఈ 2 డేస్ నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ స్పీకర్స్తో కొలాబరేషన్ అనేది జరిగింది. రైట్ ఫ్రమ్ the basics, అంటే that pregnancy రావడం నుంచి ఇన్ఫర్టిలిటీతో ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి, అలాగే that minimal access surgery, అంటే పెద్ద పెద్ద ఫైబ్రాయిడ్స్ కానీ గడ్డలు కానీ ఆల్మోస్ట్ 20 సెంటీమీటర్స్, 30 సెంటీమీటర్స్ అంత పెద్ద గడ్డల్ని కూడా ఒక చిన్న 1 సెంటీమీటర్ ఇన్సిషన్ నుంచి రిమూవ్ చేసి వాళ్ళకి క్విక్ రికవరీ అయ్యి ఫ్యూచర్లో ఫర్టిలిటీ రిలేటెడ్ కానీ జనరల్ హెల్త్ రిలేటెడ్ కానీ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండకుండా, అదేవిధంగా పీరియడ్స్ ఆల్మోస్ట్ స్టాప్ అయ్యే వాళ్ళకి bleeding related issues, menopause related issues, mental health related issues, ఇట్లాంటి అన్ని ప్రాబ్లమ్స్కి ఏ విధంగా మనం హార్మోన్ సపోర్ట్ ఇచ్చి డాక్టర్స్ ఎట్లా ఫీమేల్ హెల్త్కి ఆర్ విమెన్ హెల్త్కి సపోర్ట్ చేయగలం అనే దాని గురించి ఈ కాన్ఫరెన్స్ జరిగింది. ఆల్మోస్ట్ 400 డెలిగేట్స్ వచ్చారు అండ్ ఆల్మోస్ట్ 15 నేషనల్ స్పీకర్స్ వచ్చి ఈ కాన్ఫరెన్స్ని సక్సెస్ చేశారు. సో మా ఎంటైర్ టీమ్ నుంచి that we are very grateful for all the people of Nellore.
ఈరోజు మేము Nellore Obstetrics and Gynaecology Society అలాగే నెల్లూరు మెనోపాజ్ సొసైటీ తరపున విష్ 2025 అనే కాన్ఫరెన్స్ కండక్ట్ చేశాము. ఈ కాన్ఫరెన్స్లో లైవ్ సర్జరీ వర్క్ షాపు అలానే లెక్చర్స్ కూడా జరిగాయి. డాక్టర్స్ అందరూ కూడా వాళ్ళ రొటీన్కి భిన్నంగా, అంటే రోజు ప్రాక్టీస్లో కూర్చునే దానికంటే వచ్చి ఇట్లా మా నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి latest technology and advance techniques గురించి మేము బాగా డీటెయిల్డ్గా తెలుసుకొని మాకు మా ప్రాక్టీస్లో పేషెంట్స్కి ఎలా ఉపయోగపడతాయి అనేది మాకు డీటెయిల్డ్గా నేషనల్ అండ్ నేషనల్ ఫ్యాకల్టీ అందరూ వచ్చి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఈ నాలెడ్జ్తో మేము ఇంకొంచెం నెల్లూరు ప్రజలకి బెటర్గా ప్రాక్టీస్ చేసి వాళ్ళకి బెటర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయగలుగుతాము. అండ్ స్పెషల్లీ డాక్టర్ యశోధర మేడం గారికి అలానే అపూర్వ మేడం గారికి thanks చెప్పాలి, ఎందుకంటే వాళ్ళ యొక్క కంప్లీట్ సపోర్ట్తోనే కాన్ఫరెన్స్ అనేది ఇంత సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు.
ఈరోజు విష్ 2025, నిన్న ఈరోజు ఒక నేషనల్ కాన్ఫరెన్స్ మనం నెల్లూరులో ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో చాలా ఇయర్స్ తర్వాత ఇంత పెద్ద ఈవెంట్ మనం చేసుకున్నాం.
National conference. So ఇండియాలో ఉండే అన్ని నలుమూలల ప్రక్క నుంచి, నార్త్ నుంచి, సౌత్ నుంచి, ఈస్ట్ నుంచి, వెస్ట్ నుంచి, అన్ని పక్కల నుంచి వచ్చారు speakers. So wonderful sessions. Especially నిన్న సర్జికల్ లైవ్ వర్క్షాప్ జరిగింది. సో దానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. వెరీ వెరీ డిఫికల్ట్ కేసెస్ పెట్టాము. బ్యూటిఫుల్ డిసెక్షన్, అన్ఇమాజినబుల్గా డిసెక్షన్ ఉండింది. సో ఈ కాన్ఫరెన్స్ తర్వాత I hope Nellore doctors అందరూ కూడా మోర్ నాలెడ్జ్ సంతరించుకొని ఇంకా ఇంకొంచెం మంచి సర్వీసెస్ నెల్లూరు ప్రజలకు ఇస్తారని ఆశిస్తున్నాను.
మేడం తరఫున, అపూర్వ మేడం తరఫున ఒక పెద్ద కాన్ఫరెన్స్ అయితే చేయడం జరిగింది. ఈ కాన్ఫరెన్స్ వల్ల మన నెల్లూరు చుట్టుపక్కల ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తము, ఈవెన్ నేషనల్ స్పీకర్స్ మనకు ఢిల్లీ, ముంబై అక్కడెక్కడి నుంచో అందరూ డాక్టర్స్ వచ్చి మనకు నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ కోసము, సో ఇంకేమైనా కొత్త విషయాలు తెలుసుకునే దానికి ఇట్లా కాన్ఫరెన్సెస్ కండక్ట్ చేస్తుంటాము. సో మేడం వాళ్ళ సాయం ద్వారా మేము ఇంత పెద్ద కాన్ఫరెన్స్ని కండక్ట్ చేయగలిగాం. చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. అండ్ డిఫికల్ట్ కేసెస్ మనకి నాలెడ్జ్ అప్గ్రేడింగ్ కోసం మనం ఎంతైతే కష్టపడాలో ఒక డాక్టర్గా, సో మేమందరం దాన్ని తెలుసుకొని, సో ఇంకా ముందడిగేసి అందరి ప్రజలకు మా వంతు సాయం చేయాలన్నదే మా ఆశ. సో ఈ అవకాశాన్ని ఇచ్చిన దానికి యశోధర మేడం గారికి, అపూర్వ మేడం గారికి, సో నాక్సీ తరఫున, నెల్లూరు ఆబ్స్టెట్రిక్ సొసైటీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.